Hi friends, welcome to my channel. అందరూ బాగున్నారండి? ఇవాళటి వీడియోలో లైనింగ్ బ్లౌజ్ని బాడీకి అద్దే విధంగా చంక భాగంలో ముడతలు రాకుండా పర్ఫెక్ట్గా ఈజీగా ఎలా స్టిచ్ చేసుకోవాలో చూద్దాం రండి. మనం ముందు వీడియోలో కట్ చేసి పెట్టుకున్న బ్లౌజ్ పీస్ని తీసుకొని స్టిచ్చింగ్ చేసుకుందాము. ఇప్పుడు ముందుగా బ్యాక్ పార్ట్ని స్టిచ్ చేద్దాము. బ్యాక్ పార్ట్ స్టిచ్ చేసే ముందు శారీలో వచ్చిన బ్లౌజ్ పీస్ని ఇలా రివర్స్లో వేసుకొని దానిపైన లైనింగ్ పీస్ని ఈ విధంగా రివర్స్లోనే వేసుకొని రెండింటిని సమానంగా అడ్జస్ట్ చేసుకొని ఇక నెక్ నుంచి ఈ విధంగా స్టిచ్ చేసుకోవాలి. రౌండ్ తిరిగే దగ్గర పాదం లేపకుండా అలాగే స్టిచ్ చేసుకొని రౌండ్ తిరిగాక పాదం లేపుకొని తిప్పుకోవాలి. ఈ విధంగా ఇలా ముడతలు రాకుండా, క్లాత్ ముడతలు రాకుండా, ఎగుడు దిగుడు రాకుండా చూసుకుంటూ ఇలా లెఫ్ట్ హ్యాండ్తో అదిమి పట్టుకొని రైట్ హ్యాండ్తో సమానంగా చూసుకుంటూ ఈ విధంగా స్టిచ్ చేసుకోవాలి. క్లాత్ ఎక్కువ తక్కువ వస్తే మనకి బ్లౌజు సెట్ అవ్వదు, ముడతలు వస్తుంది. కాబట్టి చూసుకుంటూ మంచిగా సెట్ చేసుకొని ఈ విధంగా జాయింట్ చేసుకోవాలి. ఇలా జాయింట్ చేసుకున్నాక ఎక్స్ట్రా క్లాత్ అంతా కట్ చేసుకోవాలి. ఇలా ఎక్స్ట్రా క్లాత్ అంతా ఈ విధంగా కట్ చేసుకోవాలి. ఇలా కట్ చేసుకున్నాక ఇప్పుడు బ్యాక్ పార్ట్కి టక్సులు వేసుకుందాం. టక్సులు వేసేటప్పుడు ఇలా షోల్డర్ మధ్య భాగం నుంచి ఇలా కిందికి ఫోల్డ్ చేసి పట్టుకొని ఇక్కడ హాఫ్ ఇంచ్ దగ్గర మార్కు చేసుకోవాలి. పొడవు నాలుగున్నర ఇంచుల దగ్గర మార్కు చేసుకొని కింద రెండు క్లాతులు సమానంగా ఉండేలాగా పట్టుకొని ఈ హాఫ్ ఇంచ్ నుంచి నాలుగున్నర ఇంచుల దగ్గరికి ఇలా క్రాస్లో టక్స్ వేసుకోవాలి. ఇంకో టక్స్ కూడా సేమ్ అలాగే వేసుకోవాలి. ఈ విధంగా ఈజీగా బ్యాక్ పార్ట్ టక్స్లు వచ్చేసాయి. ఇప్పుడు బ్యాక్ పార్ట్కి బ్యాక్ బెల్ట్ వేసుకుందాము. బ్యాక్ బెల్ట్ వేసుకునేటప్పుడు క్లాత్ వన్ ఇంచు వెడల్పుతో బ్యాక్ పార్ట్ నడుము లూజ్ ఎంత పొడవు ఉందో అంత క్లాత్ తీసుకొని సరిపోకపోతే ఇలా క్లాత్ ఎదురేసుకోవాలి. ఈ విధంగా క్లాత్ ఎదురేసుకొని ఇప్పుడు ఇక్కడ ఇక్కడ ఈ ఈ లాస్ట్లో పెట్టుకొని రెండు సమానంగా పట్టుకొని బ్యాక్ పార్టును బ్యాక్ బెల్ట్ రెండు సమానంగా పట్టుకొని ఈ విధంగా స్టిచ్ చేసుకోవాలి. ఈ టక్స్ దగ్గర ఇలా చిన్నగా ఫోల్డ్ చేసుకోవాలి. ఈ విధంగా ఇలా ఫోల్డ్ చేసుకొని రెండు సమానంగా పట్టుకొని ఇలా స్టిచ్ చేసుకోవాలి. ఇక్కడ కూడా చిన్నగా ఇలా పట్టిలాగా పెట్టుకోవాలి. ఈ విధంగా స్టిచ్ చేసుకోవాలి. ఇలా వేసి ఎక్స్ట్రా క్లాత్ని కట్ చేసుకొని ఇప్పుడు మనం కుట్టు పెట్టాం కదా, బ్యాక్ పార్ట్ను బ్యాక్ బెల్ట్ను జాయింట్ చేసాం కదా, ఆ కుట్టుని మళ్ళీ బ్యాక్ బెల్ట్ వైపుకు తిప్పుకొని ఇంకో కుట్టు దానిపైన ఈ విధంగా వేసుకోవాలి. ఇలా ఈజీగా బ్యాక్ పార్ట్ వచ్చేసింది స్టిచ్చింగు. ఈ విధంగా ఈజీగా బ్యాక్ పార్ట్ను కుట్టుకోండి. ఇది హెమ్మింగ్ చేయడానికని పెద్ద కుట్టు ఈ విధంగా వేస్తున్నాను, హెమ్మింగ్ చేయడానికి ఈజీగా ఉంటుందని. చూడండి ఫ్రెండ్స్, ఈ విధంగా ఈజీగా బ్యాక్ పార్ట్ వచ్చేస్తుంది. మీకు ఈజీగా అర్థమవుతుంది. ఈ విధంగా ఈజీగా స్టిచ్చింగ్ చేసుకోండి. మీ బ్లౌజ్ మీరే ఈజీగా కుట్టుకోవచ్చు. ఈ విధంగా వచ్చింది బ్యాక్ పార్ట్. ఇప్పుడు ఫ్రంట్ పార్ట్ని స్టిచ్ చేసుకుందాం. ఫ్రంట్ పార్ట్ రెండు భాగాలు ఒకేసారి తీసుకొని ఇలా ఎదురెదురుగా వేసుకోవాలి. రివర్స్లో వేసుకొని లైనింగ్ పీస్ కూడా సేమ్ అలాగే రివర్స్లో వేసుకొని ఈ విధంగా పెట్టుకొని స్టిచ్ చేసుకోవాలి. లేదంటే మనకు ఒకదానిదొకటి వేసుకుంటే కన్ఫ్యూజ్ అయిపోతాం కాబట్టి ఈ విధంగా వేసుకొని పెట్టుకొని స్టిచ్ చేసుకుంటే ఈజీగా ఉంటుంది. ఇప్పుడు ఈ విధంగా జాయింట్ చేసుకుందాం. చూడండి ఫ్రెండ్స్, ఫ్రంట్ పార్ట్ కూడా ఇలా జాయింట్ చేసుకోవాలి. మీకు జాయింట్ చేసేటప్పుడు కరెక్ట్గా క్లాత్ రావట్లేదు అనిపించినప్పుడు ఇలా లెఫ్ట్ హ్యాండ్ని ఈ విధంగా పెట్టి రైట్ హ్యాండ్తో తిప్పుతూ ఈ విధంగా స్టిచ్ చేయండి, మీకు ఈజీగా వస్తుంది. చూడండి ఫ్రెండ్స్, ఇలా ఎక్స్ట్రా క్లాత్ కట్ చేసుకుందాం. మనం కటింగ్ చేసేటప్పుడు ఎక్స్ట్రా క్లాత్ ఉంచుకుంటేనే మనము జాయింట్ చేసేటప్పుడు అడ్జస్ట్ చేసుకొని జాయింట్ చేసుకొని ఎక్స్ట్రా క్లాత్ని ఈ విధంగా కట్ చేసుకోవచ్చు. మనం క్లాత్ సమానంగా చూసుకొని కట్ చేసుకోవాలి. లైనింగ్ పీస్ అయినా బ్లౌజ్ పీస్ అయినా ఎక్కువ కట్ అయితే మనకు బ్లౌజ్ సెట్ అవ్వదు కాబట్టి సమానంగా చూసుకొని ఈ విధంగా కట్ చేసుకోవాలి.
ఇలా కట్ చేసుకొని ఇప్పుడు ఫ్రంట్ పార్ట్కి టక్సులు వేసుకుందాం. ఇక్కడ కింద నాలుగు ఇంచుల దగ్గర ఒక మార్కు చేసుకోవాలి. ఈ నాలుగు ఇంచుల నుంచి ఈ విధంగా ఫోల్డ్ చేసుకొని ఈ విధంగా ఫోల్డ్ చేసుకుంటే ఇలా మధ్యలోకి ఈ విధంగా రావాలి. ఇప్పుడు ఫస్ట్ టక్స్ కోసము ఒకటి పావు వెడల్పు పెట్టాను, పొడవు రెండున్నర ఇంచులు పెట్టాను. మనం క్లాత్ను ఫోల్డ్ చేసి వేసి తీసుకున్నాం కాబట్టి రెండున్నర ఇంచుల టక్స్ వేస్తున్నాను. కొంతమందికి మీడియం టే మీడియం చెస్ట్ ఉన్న వాళ్ళకి రెండున్నర పెట్టాలి, హెవీ చెస్ట్ ఉన్న వాళ్ళకి రెండు ముప్పావు ఇంచు కూడా పెట్టొచ్చు. చెస్ట్ చిన్నగా ఉన్న ఉన్న వాళ్ళకి రెండించులు కూడా పెట్టొచ్చు. ఇప్పుడు రెండో టక్స్ కోసం ఇలా రెండు సమానంగా పట్టుకొని ఈ విధంగా మార్కు చేసుకొని ఈ మార్కు నుంచి హాఫ్ ఇంచు కిందికి ఒక మార్కు చేసుకొని ఇక్కడ నుంచి రెండున్నర ఇంచుల పొడవు పెట్టుకొని ఇలా టక్స్ వేసుకోవాలి. ఇలా రెండు టక్స్లు వచ్చేసాయి. ఈ రెండు టక్స్లను పట్టుకొని ఈ విధంగా మధ్యలోకి పట్టుకొని మూడో టక్స్ ఇలా వేసుకోవాలి. సమానంగా చూసుకొని నాలుగున్నర ఇంచుల పొడవు పెట్టుకొని ఈ విధంగా మూడో టక్స్ వేసుకుంటే మనకు ఫ్రంట్ పార్ట్కి టక్సులు ఈజీగా వచ్చేస్తాయి. ఇలా వచ్చాక ఇప్పుడు చూడండి, ఇక్కడ షేప్ ఈ విధంగా వచ్చింది. ఇప్పుడు మనం షేప్ బెల్ట్ స్టిచ్ చేసుకుందాము. షేప్ బెల్ట్ కోసము మనం మెయిన్ క్లాత్ని కట్ చేసుకోలే కాబట్టి లైనింగ్ని ఈ విధంగా వేసుకొని మెయిన్ క్లాత్ పైన వేసుకొని ఈ విధంగా కట్ చేసుకొని తీసుకుందాం. మెయిన్ క్లాత్ను లైనింగ్ క్లాత్ పైన పెట్టాను, రైట్ సైడ్ పెట్టాను. ఇంకో లైనింగ్ క్లాత్ ఒకటి ఒక్కటి కింది వైపు పెట్టి ఇలా సమానంగా చూసుకోవాలి. అన్నీ సమానంగా ఉండే విధంగా చూసుకొని స్టిచ్ చేసుకోవాలి. ఎక్కువ తక్కువ లేకుండా సమానంగా పట్టుకొని బ్లౌజ్ పీస్ ఫ్రంట్ పార్టును షేప్ బెల్ట్లు అన్నీ సమానంగా పట్టుకొని ఇక్కడ మనం టక్స్ వేసాం కదా, ఈ టక్స్ని ఈ విధంగా ఫోల్డ్ చేసుకొని ఇలా స్టిచ్ చేసుకోవాలి. ఇలా స్టిచ్ చేసుకుంటే సరిపోతుంది. ఇప్పుడు ఇలా వచ్చింది చూడండి ఫ్రెండ్స్. ఇలా చిన్నగా ఫోల్డ్ చేసుకొని దీన్ని ఈ విధంగా చిన్నగా ఫోల్డ్ చేసుకొని మళ్ళీ ఇలా రివర్స్లో వేసుకోవాలి. మనకు సైజ్ బ్లౌజ్ యొక్క షేప్ బెల్ట్ పొడవు ఎంత ఉందో చూసుకుందాం. ఇక్కడికి వచ్చింది. దీన్ని ఇలా ఫోల్డ్ చేసి కింది వైపు బా కింది భాగం దీన్ని పైన వేసిన రెండింటిని కలుపుతూ ఈ విధంగా స్టిచ్ చేసుకోవాలి.
సమానంగా పట్టుకొని స్టిచ్ చేసుకోవాలి, లేకపోతే కిందిది క్లాత్ ఎక్కువ తక్కువ వస్తుంది. సమానంగా ఇలా పట్టుకొని స్టిచ్ చేసుకుంటే సరిపోతుంది. ఇలా స్టిచ్ చేసుకొని ఇప్పుడు దీన్ని ఈ విధంగా బయటికి ఇలా తీసేసుకుందాం. ఇలా తీసుకుంటే చూడండి ఫ్రెండ్స్, మనకు షేప్ బెల్ట్ ఈ విధంగా వచ్చింది. ఇప్పుడు ఇలా వచ్చింది. దీన్ని కింది కింది కింద మళ్ళీ ఇంకో కుట్టు ఈ విధంగా వేసుకోవాలి. ఇలా వేసుకుంటే క్లాత్ స్టిఫ్గా ఉంటుంది. చూడండి, ఈ విధంగా వేసుకోవాలి. ఇక్కడ కూడా ఇంకో కుట్టు ఈ విధంగా వేసుకోవాలి. ఇలా వేసుకొని ఎక్స్ట్రా క్లాత్ కట్ చేసుకోవాలి. చూడండి, ఫ్రంట్ పార్ట్ ఈ విధంగా వచ్చింది. ఇంకో భాగం కూడా ఇదే విధంగా స్టిచ్ చేసుకోవాలి. ఇలా స్టిచ్ చేసుకొని మనము ఉక్స్ కాజా బెల్ట్ వేసుకుందాం. లెఫ్ట్ సైడ్ ఉన్నదానికి ఉక్స్ బెల్ట్ ఈ విధంగా వేసుకోవాలి. నేను ఇప్పుడు ఉక్స్ బెల్ట్ వేస్తున్నాను చూడండి ఫ్రెండ్స్. ఎప్పుడైనా సరే ఉక్స్ బెల్ట్ వేసేటప్పుడు ఫ్రంట్ పార్ట్ పైన క్లాత్ వేసుకొని ఈ విధంగా కుట్టుకోవాలి. కుట్టుకొని మళ్ళీ దీన్ని రివర్స్లో తీసుకొని ఇటువైపుకు ఫోల్డ్ చేసుకొని మళ్ళీ ఒక కుట్టు పెట్టుకోవాలి. ఈ విధంగా కుట్టు వేసుకొని ఇక్కడ కింద చాలా క్లాత్ ఉంది కాబట్టి కట్ చేశాను. కింది వైపు ఈ విధంగా ఫోల్డ్ చేసుకోవాలి. మళ్ళీ దీన్ని ఇలా ఫోల్డ్ చేసుకొని ఈ విధంగా ఫోల్డ్ చేసుకుంటే మనకు హుక్స్ బెల్ట్ వచ్చేస్తుంది. ఫోల్డింగ్ దగ్గర డబల్ కుట్టు వేసుకొని ఇలా తిప్పుకొని ఇలా అంతా మంచిగా ఫోల్డింగ్ చేసుకొని ఈ విధంగా కుట్టుకోవాలి. ఇప్పుడు హుక్స్ బెల్ట్ హుక్స్ బెల్ట్ ఈ విధంగా వచ్చేసింది చూడండి. ఎక్స్ట్రా క్లాత్ కట్ చేసుకుందాము. ఇలా వచ్చింది. ఇప్పుడు కాజా బెల్ట్ వేసుకుందాం. కాజా బెల్ట్ వేసుకునేటప్పుడు రివర్స్లో వేసుకొని దానిపైన క్లాత్ వేసి పెట్టి ఈ విధంగా స్టిచ్ చేసుకోవాలి. మెయిన్ క్లాత్ను లైనింగ్ క్లాత్ రెండు వేస్తున్నాను. మనం కాజా బెల్ట్కి ఎప్పుడైనా సరే ఇలా రెండు వేయాలి. మెయిన్ క్లాత్ను లైనింగ్ క్లాత్ రెండు కలిపి ఈ విధంగా వేసుకొని వేసుకోవాలి. మళ్ళీ దీన్ని ఇటువైపుకు తిప్పి ఇంకో కుట్టు పెట్టాను చూడండి ఫ్రెండ్స్.
ఈ విధంగా పెట్టి ఇలా ఫోల్డ్ చేశాను కింద. మళ్ళీ దీన్ని ఈ విధంగా ఫోల్డ్ చేసుకోవాలి. మనకు హాఫ్ ఇంచ్ ఎక్స్ట్రా ఉండేలాగా చూసుకోవాలి. హుక్స్ బెల్ట్కును కాజా బెల్టు, హుక్స్ బెల్ట్ కంటే కాజా బెల్ట్ హాఫ్ ఇంచు ఎక్స్ట్రా వస్తుంది మనకి. ఈ విధంగా తిప్పుకొని ఇలా కుట్టు వేసుకోవాలి. అంతే, మన హుక్స్ బెల్ట్ కాజా బెల్ట్ కూడా ఈజీగా వచ్చేసాయి. చూడండి ఫ్రెండ్స్, ఇప్పుడు ఫ్రంట్ పార్ట్ స్టిచ్చింగ్ కూడా అయిపోయింది. బ్యాక్ పార్ట్ని తీసుకొని ఈ ఫ్రంట్ పార్ట్లు రెండు బ్యాక్ పార్ట్కి జాయింట్ చేసుకుందాము. ఈ విధంగా చూసుకోవాలి, రెండు సమానంగా, ఫ్రంట్ పార్టును బ్యాక్ పార్టు అంతా సమానంగా ఉన్నాయా లేదా, పొడవు ఎంత వచ్చిందని చూసుకొని ఇవి రెండు జాయింట్ ఈ విధంగా చేసుకోవాలి. చూడండి, డబల్ కుట్టు వేస్తున్నాను చూడండి ఫ్రెండ్స్. ఇటువైపు కూడా అదే విధంగా వేసుకోవాలి. ఈ విధంగా వేసుకోవాలి. ఈ విధంగా జాయింట్ చేసి ఇప్పుడు హ్యాండ్స్ స్టిచ్ చేసుకుందాము. చూడండి, ఈ విధంగా వచ్చాయి. హ్యాండ్స్ కోసము క్లాత్ మనకు మెయిన్ క్లాత్ తక్కువగా ఉంది కాబట్టి తక్కువ పడుతుందని నేను క్లాత్ ఎదురేస్తున్నాను. చూడండి ఫ్రెండ్స్, చంక భాగం దగ్గర క్లాత్ ఎదురేసాను. దీనికి కూడా అలాగే వేసాను. ఇక్కడ కూడా ఈ విధంగా క్లాత్ ఎదురేసుకొని మళ్ళీ ఒక కుట్టు పెట్టాను. దీన్ని ఇటువైపు తిప్పి మనం కుట్టిన కుట్టును మళ్ళీ ఒకవైపుకు తిప్పుకొని ఇలా ఇంకో కుట్టు వేసుకోవాలి. ఈ విధంగా వేసుకొని ఇప్పుడు లైనింగ్ క్లాత్ను మెయిన్ క్లాత్ని జాయింట్ చేసుకుందాము. రివర్స్లో వేసుకొని రెండింటిని రివర్స్లో తీసుకొని ఇలా జాయింట్ చేసుకోవాలి. ముందు కింది వైపుకి ఇలా రివర్స్లో జాయింట్ చేసుకుంటే మనం దాన్ని ఫోల్డ్ చేసినప్పుడు చూడండి ఫ్రెండ్స్, ఈ ఈ కుట్టును మళ్ళీ ఇటువైపు తిప్పి లైనింగ్ వైపుకు తిప్పుకొని ఇంకో కుట్టు పెట్టుకోవాలి. ఇలా తిప్పుకొని వేసినప్పుడు ఇప్పుడు రెండు క్లాతులు సమాన రైట్ సైడ్ వస్తాయి. రివర్స్లో కుట్టుకుంటే మనకు స్ట్రైట్గా వస్తాయి.
ఈ విధంగా స్టిచ్ చేసుకొని ఎక్స్ట్రా క్లాత్ అంతా కట్ చేసుకుందాము. ఈ విధంగా కట్ చేసుకోవాలి. ఎక్స్ట్రా క్లాత్ అంతా కట్ చేసుకొని రెండు సమానంగా చూసుకోవాలి. ఇలా ఇక్కడ కింద కూడా కట్ చేసుకొని రెండు సమానంగా ఉండేలాగా చూసుకొని ఇక్కడ కింద చిన్న పట్టి పెడుతున్నాను హెమ్మింగ్ కోసమని. ఈ విధంగా పట్టి వేసి చూడండి, బ్లౌజ్ హ్యాండ్ ఈ విధంగా వచ్చింది. ఇంకో హ్యాండ్ కూడా సేమ్ ఇదే విధంగా స్టిచ్ చేసుకోవాలి. హ్యాండ్స్ని బ్లౌజ్కి జాయింట్ చేద్దాం. ఈ షోల్డర్ మధ్య భాగాన ఇక్కడ చూసుకోవాలి. ఇక్కడికి ఈ విధంగా మధ్యలోకి తీసుకొని ఇలా బ్లౌజ్ యొక్క పొడవు చూసుకోవాలి. ఇక్కడికి వచ్చింది చూడండి. ఇక్కడ నుంచి ఈ షోల్డర్ షోల్డర్ దగ్గర ఈ విధంగా పెట్టుకొని హ్యాండ్ పెట్టుకొని సమానంగా చూసుకొని రెండు క్లాతులు సమానంగా చూసుకొని ఈ విధంగా కుట్టు పెట్టుకోవాలి. హ్యాండ్ మొత్తం ఒకేసారి స్టార్టింగ్ నుంచి కుట్టకుండా ఎటువైపు దాటే ఇలా ఇలా మధ్యలో నుంచి స్టిచ్ చేసుకోవాలి. చంక భాగంలో ముడతలు రాకుండా బ్లౌజ్ మంచిగా సెట్ అవ్వాలంటే ఇలా క్లాత్ అంతా సమానంగా ఉండేలాగా చూసుకొని ముడతలు లేకుండా మంచిగా స్టిచ్ చేసుకుంటే మనకు బ్లౌజ్ మంచిగా సెట్ అవుతుంది, ముడతలు రాకుండా. చూడండి, ఇక్కడ కింది భాగం పై భాగం రెండు సమానంగా పట్టుకొని ఈ విధంగా స్టిచ్ చేసుకోవాలి. ఇలా స్టిచ్ చేసుకోవాలి. చూడండి ఫ్రెండ్స్, ఈ విధంగా స్టిచ్ చేసుకొని హ్యాండ్ ఏ విధంగా వచ్చిందో చూద్దాము. చూడండి, హ్యాండ్ ఇలా వచ్చింది. ఇంకో హ్యాండ్ కూడా సేమ్ అదే విధంగా స్టిచ్ చేసుకోవాలి. అదే విధంగా స్టిచ్ చేసుకోవాలి. ఇప్పుడు నెక్కుకు నెక్కు పట్టి ఎలా వేసుకోవాలో చూద్దాము. ఇలా క్రాస్లో క్లాత్ను కట్ చేసుకోవాలి. క్రాస్లోనే తీసుకోవాలి నెక్కు పట్టి వేసేటప్పుడు. ఇలా క్రాస్లో ఒక వన్ ఇంచు వెడల్పుతో పొడవు ఈ విధంగా కట్ చేసుకోవాలి. ఇలా నేను ఈ విధంగా కట్ చేశాను చూడండి. వీటిని జాయింట్ చేసుకుందాము. ఇలా జాయింట్ చేసుకోవాలి రెండింటిని.
నాలుగు పీసులు కట్ చేశాను నేను. ఈ నాలుగింటిని ఒకదానికొకటి జాయింట్ చేసుకోవాలి. ఇలా జాయింట్ చేసుకొని ఇక్కడ స్టార్టింగ్ నుంచి కాజా బెల్ట్ దగ్గర నుంచి రెండు సమానంగా చూసుకొని ఎక్స్ట్రా ఒక హాఫ్ ఇంచ్ వదులుకొని రెండు సమానంగా చూసుకుంటూ ఇలా కొంచెం కొంచెం జరుపుకుంటూ కుట్టు వేసుకోవాలి. ఈ విధంగా ఈ విధంగా వేసుకోవాలి. చూడండి ఫ్రెండ్స్, కింద క్లాతు మనం వేసేది మెడపట్టి రెండు సమానంగా ఉండేలాగా చూసుకొని ఇలా సమానంగా పట్టుకొని ఈ విధంగా వేసుకోవాలి. ఈ విధంగా లాస్ట్ వరకు ఇలా ఇలా కుట్టుకొని ఈ లాస్ట్లో హాఫ్ ఇంచ్ క్లాత్ ఎక్స్ట్రా ఉంచుకొని కట్ చేసుకోవాలి. ఈ ఈ కుట్టు దగ్గర ఇలా మనం ఇందాక కుట్టు వేసాం కదా, ఆ క్లాత్ని ఈ విధంగా కత్తెరతో కాట్లు ఈ విధంగా పెట్టుకోవాలి. చిన్న చిన్నగా కట్ చేసుకోవాలి. ఇలా మనం ఎంతవరకు అయితే కుట్టు పెట్టామో అక్కడి వరకే ఈ విధంగా కట్ చేసుకోవాలి. ఎక్స్ట్రా కట్ చేసుకుంటే కుట్టు కట్ అయిపోయి క్లాత్ ఎక్స్ట్రా కట్ అయిపోతుంది. మెడ దగ్గర మనకు సరిగా రాదు కాబట్టి చిన్నగా ఈ విధంగా కుట్టు ఎంతవరకు ఉందో అంతవరకే ఇలా కాట్లు పెట్టుకోవాలి. ఈ విధంగా పెట్టుకొని ఈ క్లాత్ని ఈ విధంగా లోపలికి ఇలా ఫోల్డ్ చేసుకోవాలి. ఇలా ఫోల్డ్ చేసుకుంటే ఫోల్డ్ చేసుకొని ఈ విధంగా మనకు బ్లౌజ్ పీస్కును మెడపట్టికి మధ్యలో కుట్టు ఈ విధంగా వేసుకోవాలి. కరెక్ట్గా చూసుకుంటూ సమానంగా వేసుకోవాలి, లేదంటే ముడతలు వచ్చి మనకు మెడపట్టి కూడా సరిగా రాదు. అందుకోసమని క్లాత్కును బ్లౌజ్ పీస్కు బ్లౌజ్కును మెడపట్టికి మధ్యలో కుట్టు వేసుకుంటూ చూసుకుంటూ కుట్టు వేసుకోవాలి.
ఈ విధంగా ఈజీగా మెడపట్టి వేసుకోవాలి. ఇది ఇలా ఈజీగా బ్లౌజ్ కుట్టుకోవచ్చు. మన బ్లౌజ్ మనమే ఈజీగా కుట్టుకోవచ్చు. ఇందులో పెద్దగా మనం చేయాల్సింది ఏమీ లేదు. ఈజీగా అర్థమవుతుంది, ఈజీగా స్టిచ్చింగ్ చేసుకోవచ్చు. చూడండి ఫ్రెండ్స్, మీకు అర్థం అవ్వకపోతే కామెంట్ చేయండి, నేను రిప్లై ఇస్తాను ఫ్రెండ్స్. మీకు ఏ డౌట్ ఉన్నా కామెంట్ చేయండి. ఈ విధంగా లాస్ట్ వరకు ఇలా వేసుకోవాలి. ఇలా వేసుకొని ఇక్కడ ఎక్స్ట్రా క్లాత్ అంతా ఈ విధంగా కట్ చేసుకోవాలి. మనం ఎంతవరకు కుట్టు పెట్టామో అక్కడికే కట్ చేసుకోవాలి, ఎక్స్ట్రా కట్ చేసుకోకూడదు. కరెక్ట్గా చూసుకొని ఈ విధంగా కట్ చేసుకోవాలి. ఇలా కట్ చేసుకొని దీన్ని మళ్ళీ లోపలికి ఇలా ఫోల్డ్ చేసుకొని హెమ్మింగ్ చేసుకుంటే మనకు మెడపట్టి ఈజీగా వస్తుంది. అంతే ఫ్రెండ్స్, ఈ విధంగా వచ్చింది. ఇప్పుడు మనము లూజు ఎంత ఉందో లూజు నడుము లూజు దగ్గర లూజు ఎలా కుట్టు పెట్టుకోవాలన్నది చూద్దాము. ఇక్కడ రెండు సమానంగా పట్టుకొని ఇక్కడ నుంచి ఈ విధంగా సమానంగా పెట్టుకొని మనం రెండు ఇంచులు ఖర్చు వదిలాం కదా, అక్కడ ఒక మార్క్ చేసుకోవాలి. రెండు ఇంచుల మందం ఈ విధంగా మార్క్ చేసుకొని హ్యాండ్స్ వరకు ఇలా మార్క్ చేసుకోవాలి. చూడండి, మనకు కరెక్ట్గా వచ్చింది. చంక భాగం దగ్గర కూడా క్లాత్ కరెక్ట్గా వచ్చింది, ఎక్కువ తక్కువ ఏం రాలేదు. ఇలా కరెక్ట్గా పెట్టుకొని ఈ విధంగా రెండించులు కుట్టు వేసుకోవాలి. గుంజకూడదు. ఇలా గుంజి కుట్టు వేస్తే ముడతలు వస్తాయి కాబట్టి ఇలా ఊరికైనా ఈ విధంగా పట్టుకొని ఇలా కుట్టు వేసుకోవాలి. అంతే ఫ్రెండ్స్, మనకి ఇలా ఈజీగా వచ్చింది చూడండి. ఈ కుట్టు కూడా మనకు హ్యాండ్ లూజు కరెక్ట్గా వచ్చింది. ఇక్కడ చంక భాగం దగ్గర చంక లూజు కూడా చూడండి ఎంత వచ్చిందో, కరెక్ట్గా వచ్చింది చూడండి ఫ్రెండ్స్. ఇటువైపు కూడా అలాగే వేసుకోవాలి సేమ్.
ఈ విధంగా వేసుకోవాలి. నా వీడియో మీకు యూజ్ అవుతుంది అనుకుంటున్నాను. నా వీడియో మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, నాకు కొంచెం సపోర్ట్ చేయండి ఫ్రెండ్స్. ఈ విధంగా ఈజీగా స్టిచ్ చేసుకోవాలి బ్లౌజ్ని. పెద్దగా ఇందులో మనము చేయాల్సింది ఏమీ లేదు. ఇలా అన్నీ సమానంగా కట్ చేసుకొని ఎలా ఉందో అలాగే సమానంగా కట్ చేసుకొని స్టిచ్ చేసుకోవాలి, అంతే ఫ్రెండ్స్. ఈ విధంగా వేసుకుంటే మనకి బ్లౌజు బ్లౌజ్ స్టిచ్చింగ్ ఈజీగా ఈ విధంగా చేసుకుంటే సరిపోతుంది, అంతే ఫ్రెండ్స్. బ్లౌజ్ ఎక్స్ట్రా క్లాత్ అంతా ఇలా కట్ చేసుకోవాలి. మనకు బ్లౌజ్ కరెక్ట్గా వచ్చింది చూడండి. ఇప్పుడు నడుము లూజు చూపిస్తున్నాను. ఇలా కరెక్ట్గా పట్టుకొని నడుము లూజు ఇలా చూసుకుంటే సరిపోతుంది, అంతే. బ్లౌజ్ కటింగ్ స్టిచ్చింగ్ ఈజీగా ఈ విధంగా చేసుకోండి. Thank you so much friends. నా వీడియో మీకు యూజ్ అవుతుంది అనుకుంటున్నాను.